హాల్లో అందరూ కూర్చొని ఉంటే కావ్య గురించి తీసిన వీడియో అయితే రుద్రాని అందరిలో ప్లే చేస్తూ ఉంటుంది. ఇక స్వప్న వీళ్ళందరూ అయితే కావ్య ఒంటరిగా మాట్లాడుకోవడం, వాళ్ళు ఎదురుగా ఎవరో ఉన్నారని చెప్పేసి ఏదో మాట్లాడుకోవడం వీడియో తీస్తూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి కావ్య ఎలా ఉంది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక హీరోయిన్ కూడా వచ్చేసింది అని అంటూ ఉంటారు. ఇక కావ్య అయితే ఆ వీడియో చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే చూసారా, ఇప్పుడు చెప్పండి, కావ్య పిచ్చిది అంటే నమ్మడం లేదు, అందరూ తన మాట నమ్మారు, నేనేదో తన్ని వేధిస్తున్నానని తన టార్చర్ పెడుతున్నానని అని అన్నారు, ఇప్పుడు చెప్పండి ఎవరు అనేది, ఎవరి మాటలు నిజమో ఇప్పుడు చెప్పండి అని చెప్పేసి అయితే రుద్రాని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే ఏడుస్తూ ఉంటుంది కావ్య పరిస్థితి తలుచుకొని. ఇక మీరైనా ఇప్పుడైనా నిజం నమ్ముతారా, ఇంకా తన్నే నమ్ముతారా అని చెప్పేసి రుద్రాని అయితే అంటూ కావ్య కేసైతే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు అని అయితే కావ్యతో అంటూ ఉంటుంది. ఇక కావ్య పరిస్థితికి చాలా బాధపడుతూ ఉంటుంది అపర్ణ. ఇక బామ్మ వాళ్ళు కూడా కావ్య ఏంటి ఆఖరికి ఇలా తయారయ్యింది, తన మతిస్థిమితం కోల్పోతుందా ఏంటి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే కావ్య అస్సలు కండిషన్ బాగాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. షాక్ అవుతుంది కావ్య రుద్రాని మాటలకి.